చైర్మన్ ఇక్కడ మల్లేష్ గెలిస్తేనే నా బిడ్డ చైర్మన్ అవుతుంది. ఇలా చేయాలి. ఏమ్మా, మీ అందరికి కూడా చెప్తాను, मल्लेश जीते मैं उन्होंने चेयरमैन बनती, नहीं तो नहीं बनती। कंपलसरी मल्लेश को वोट डालना, विकाराबाद अच्छा डेवलपमेंट करते। क्या है? हाँ? మల్లేష్ గెలుస్తేనే ఆమె చైర్మన్ అవుతుంది, మంచి అభివృద్ధి జరుగుతుంది వికారాబాద్లో. మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి వికారాబాద్లో. నేను కూడా క్యాంపెయినింగ్ చేస్తున్నా. నేను ఏ వార్డు పోయినా, ఏ గల్లీ పోయినా కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్నది. 34 వార్డులల్లో 28 నుంచి 30 గెలిచే అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. మరి ఆ విధంగా మా నాయకులు, మా కార్యకర్తలు, కాంగ్రెస్ అభిమానులు ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా కాంగ్రెస్కు తిరుగులేదు, మాకు ఎవరు పోటీ లేదు. Thank you.
నేను 26 వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నన్ను చేతి గుర్తుకు ఓటేసి గెలిపిస్తే ఈ వార్డు అభివృద్ధి నేను చూసుకుంటా. సార్ కూడా మనకు చాలా ఫండ్స్ వస్తున్నాయని చెప్పిండు. దాంతోపాటు మన వార్డు అభివృద్ధి చేస్తాను.
అన్న, మీరు ఇల్లు ఇల్లు తిరుగుతున్నారు కదా, గడప గడప తిరుగుతున్నా, మీ ప్రజల నుంచి ఎలా స్పందన వస్తుంది మీకు?
చాలా మంచి స్పందన వస్తున్నది. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం వేరు, ఇప్పుడున్న ప్రభుత్వం వేరు. దాని ప్రకారం చూస్తే మీరు అన్న మీరు గెలవాలి, మేడంను అన్యన్యం మేడంను చైర్మన్ చేయాలి, చైర్మన్ చేసి మా వార్డు అభివృద్ధి చేయాలని అందరూ మనకు సపోర్ట్ చేస్తున్నారు.
మీరు గల్లీ గల్లీ తిరుగుతున్నారు కదా, ఇల్లు ఇల్లు తిరుగుతున్నా, మీకు ఏం డిమాండ్స్ వస్తున్నాయి మీకు? మీ సమస్యలు?
ప్రధాన సమస్యలు ఏమైనా తీసుకొస్తున్నారు?
అయితే కొన్ని రోడ్ల సమస్యలు ఉన్నాయి. ఇంతకుముందు అంటే 10 years back వేసిందే ఉన్నాయి, కానీ తర్వాత చేసిన రోడ్స్ ఇక్కడ ఏవీ లేవు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కొన్ని ప్యాక్ ఉన్నాయి, అవి వీటిని కూడా క్లీన్ చేయాలని చెప్తున్నారు.
యువత యొక్క ప్రోత్సాహం ఎలా ఉంది మీ?
చాలా బాగుంది యువత ప్రోత్సాహం. అంటే నా ఎంట వాళ్ళే వెనుకుండి నడిపిస్తున్నారు.
మీకు మీరు వచ్చినాక మీరు ఫస్ట్ చేసే అభివృద్ధి పని ఏందన్న మీరు మీ గల్లీకి, మీ వార్డుకు?
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒకటి, చిన్న రోడ్లు ఒకటి చిన్నగా ఉన్నాయి, రోడ్లది ఒక సమస్య ఫస్ట్ చేస్తున్నారు.
Okay, thank you.
ఒక మంచి విద్యావేత్త, బీటెక్ సివిల్ ఇంజనీర్ చదివి రాజకీయాలకు సేవ చేద్దామనే దురుద్దేశంతో వచ్చిండు. ఆయనకు యువత బ్రహ్మరథం పడతా ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ వార్డులో పుట్టిన మనిషి, ఈ వార్డు మనిషి, ఈ బీజేపీ టీఆర్ఎస్ అయితే ఎవరైతున్నారో వాళ్ళు శివరెడ్డిపేట నుంచి పక్క వార్డు నుంచి వచ్చిన వాళ్ళు. పబ్లిక్ ఏమంటున్నారంటే మన సొంత వాడలను గెలిపించుకోవాలి, సొంత వాడలను గెలిపించుకుంటే ఎప్పుడైనా కానీ పిలిస్తే పలికే మనిషి కాబట్టి ఈ మా వాడు ఉన్న మనిషిని మేము గెలిపించుకుంటాం, వేరే వాడు ఉన్న మనిషిని మేము గెలిపించుకోమని చెప్పి కరాఖండిగా పబ్లిక్ ముఖం మీద వాళ్ళకి చెప్తా ఉన్నారు. ఆల్రెడీ టీఆర్ఎస్ పని ఆల్రెడీ అయిపోయింది, వాళ్ళు పతన స్థాయిలో ఉన్నారు. ఈ మల్లేష్ ఎప్పుడైతే వేసిండో ఆ పార్టీలు మొత్తం చతికిల పడిపోయినాయి, వెనక చింకిపోయిన వాళ్ళు ప్రచారం చేసే పరిస్థితిలో కూడా లేరు. కాబట్టి మల్లేష్ని బ్రహ్మాండమైన మెజార్టీ తోటి ఈ 26వ వార్డు ప్రజలు గెలిపిస్తున్నారు. వారందరికీ కూడా మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ వార్డు గెలిచినాక అభివృద్ధి ఏందో అనే సంగతి మల్లేష్ ద్వారా ఈ 26వ వార్డు కౌన్సిల్ ద్వారా పబ్లిక్ ఖచ్చితంగా చూపిస్తాం.
మల్లేశన్న నాయకత్వం, మల్లేశన్న నాయకత్వం.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.